పల్నాడు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను అడ్డుకోవడం కోసం, ఆ తండోపతండాలుగా తరలి వచ్చే జనాన్ని అడ్డుకోవడం కోసం రకరకాల ప్రయత్నాలు పోలీసులను ముందు పెట్టి చేసిన పాలకపక్షం ఒకవేళ అవన్నీ విఫలమైతే, జగన్ టూర్ సక్సెస్ అయితే దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఏదైనా ప్లాన్ బి సిద్ధంగా చేసుకున్నారా? దానికి సంబంధించి వాళ్ళ కార్యకర్తలను ఆ జన జనం సభలోకి, ఆ పర్యటనలోకి పంపించి వాళ్ళతో వివాదాస్పదమైనటువంటి ప్లకార్డులు ప్రదర్శింపజేసి వాటిని జగన్కి ముడిపెట్టి మొత్తం బద్నాం చేసే ప్లాన్ బి ఏమైనా వీళ్ళు సిద్ధం చేసి పెట్టుకున్నారా అనే అనుమానాలు వస్తూ ఉన్నాయి. కారణం, తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని సంచలనమైన ఫోటోలు విడుదల చేసింది. ఆ ఫోటోలు ఏంటి అంటే, ఇది చూడండి. ఒక అబ్బాయి, మనం దీని గురించి ఇంతకుముందు వీడియోలో కూడా మాట్లాడుకున్నాం, ఇట్లాంటి అతి చేయకూడదు అని. ఈ అబ్బాయి పట్టుకున్నారు కదా, జగన్ అధికారంలోకి వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేటతలలు నరికినట్లు రఫా రఫా ఒక్కొక్కరిని నరికేస్తాం ఒక్కొక్కరిని అని. ఇంత దారుణంగా ఎప్పుడు వైసీపీ వాళ్ళు పెట్టలే, కానీ ఇప్పుడు ఇది కనిపించింది. సీన్ కట్ చేస్తే దీని మీదనే నారా లోకేష్ గారు ఈ ఈ ఇది ట్వీట్ చేసుకుంటూ జగన్కు ముడిపెడుతూ జగన్ సైకో ఫ్యాక్టరీ అన్నారు. వాళ్ళ టీవీ ఛానల్ దీని మీద గంటల గంటలు డిబేట్లు పెట్టాయి, వాళ్ళ పత్రికలు దీని మీద గంటలు గంటలు అంటే పెద్ద పెద్ద పేరాలు పేరాలు కథనాలు రాసుకుంటూ వచ్చాయి. ఇదంతా కనుక ప్లాన్డ్గానే చేశారా? దానికి సంబంధించిన కొన్ని ఫోటోలు ఏమని, ఆ అది పట్టుకున్న అతని పేరు రవితేజ, తెలుగుదేశం పార్టీ కార్యకర్త అని వైసీపీ బయటపెట్టింది. ఆ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ గారు కూడా ఈ వివరాలు బయటపెట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఎవరు పంపించారు, ఇదంతా కావాలని చేశారు అని చెప్పి ఆయన వాళ్ళు ఆయన కానీ ట్వీట్ చేశారు, తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్. అండ్ అంతేకాదు, వాళ్ళ నాన్న రవితేజ వాళ్ళ నాన్న తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పుకొని తెలుగుదేశం పార్టీ నాయకులతో, అంటే మొత్తం తెలుగుదేశం పార్టీ కోవటలను పంపించారు అని, తెలుగుదేశం పార్టీ కోవటలను పంపించారు అని ఆయన రాసుకుంటూ వచ్చారు తాడిపర్తి చంద్రశేఖర్ గారు, ఎమ్మెల్యే గారు. రఫా రఫా ఫ్లెక్సీ పెట్టి పట్టుకున్న రవితేజ ఏ పార్టీకి చెందిన వ్యక్తి, అతనికి ఏ పార్టీ సభ్యత్వం ఉంది, వారి కుటుంబం ఏ పార్టీలో ఉంది, తెలుగుదేశం పార్టీ క్రియాశీలక సభ్యత్వం రవితేజకి ఎందుకుంది, ఆ ఫ్లెక్సీ పట్టుకొని జగన్ గారి దగ్గరికి వెళ్ళమని తనకు చెప్పింది ఎవరు? సో ఇదంతా కనుక జగన్ పర్యటనను దారి మళ్లించడం కోసం, దాన్ని డైవర్ట్ చేయడం కోసం, వీళ్ళ పత్రికలకు బ్యానర్ హెడ్డింగ్స్, వీళ్ళ టీవీ ఛానళ్ళకు డిబేట్లు ఉండడం కోసం వీళ్ళు ఏమైనా కనుక ఈ ప్లాన్ చేశారా?
ఈయనకి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఎందుకుంది? వాళ్ళ నాన్నగారు తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పుకొని ఎందుకు ప్రచారం చేస్తూ ఉన్నారు? అసలు ఈ రవితేజ అనే వ్యక్తి ఇంతకుముందు ఎక్కడైనా, ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఇవన్నీ చూడాలి, ఇంతకుముందు రవితేజ అనే వ్యక్తి ఇంతకుముందు ఎక్కడైనా కనుక వైసీపీ కార్యక్రమాల్లో పాల్గొన్నారా లేదా అనే విషయం వీళ్ళు చెప్పాలి. ఒక ఈ పర్యటనలో మాత్రమే వచ్చి పాల్గొని ఇవన్నీ చూపించారు అంటే ఇది డెఫినెట్లీ వెళ్ళ జగన్ బద్నాం చేసే ప్లాన్ బి ఆలోచించినట్లే మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.